కరీంనగర్ ఇందిరాభవన్లో డీసీసీ అధ్యక్షులు మానకొండూరు ఎమ్మెల్యే కావ్యంపల్లి సత్యనారాయణ గారితో కలిసి మీడియా సమావేశంలో పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ పార్టీ పెద్దల సూచన మేరకు పార్టీ నాయకత్వం ఏకగ్రీవంగా వెలిచాల రాజేందర్ నామినేషన్లో పాల్గొన్నాం. ఈ రోజు రేపు పార్టీ అభ్యర్థి అధికార ప్రకటన వస్తుంది. మొదటి దశ ఓటింగ్ తర్వాత నరేంద్ర మోడీ వెన్నులో వణుకు పుడుతుంది. తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు, ఖచ్చితంగా ఆలోచన చేస్తారని అన్నారు.
ఏమో కొన్ని పత్రికల్లో కన్ఫ్యూజన్ వస్తూ ఉంది, కన్ఫ్యూజన్ అవసరం లేదు. పార్టీ పెద్దల సూచన మేరకే పార్టీ నాయకత్వం అంతా ఏకగ్రీవంగా వెలిచాల రాజేంద్రరావు గారు నామినేషన్లో పాల్గొన్నాము. అధికారికంగా ఈరోజు రేపో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ అయ్యేలోపో నిన్ననో రావాల్సి ఉండే దానికి పెద్ద దయచేసి మీడియా కోడికి ఎంటికలు లెక్క పెట్టే ప్రయత్నం వద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. విజ్ఞప్తి చేస్తున్నాం, అరే విజ్ఞప్తి చేస్తున్నాం అంటున్నా నేను.
ఇదేదో మీరు ఇవ్వకుండా మేము రాస్తే మరి మీరే
మీరేం మీ ఇష్టం కానీ విజ్ఞప్తి చేస్తా, మీరు రాత రాసుకోవచ్చు, నా విజ్ఞప్తి కూడా వినాలి కదా.
ఎందుకు లెక్క పెట్టడం అంటే మేము
నే అరే సార్ మే నేను మేము దయచేసి మళ్ళీ కోరుతా ఉన్నాం, యావత్ పార్టీ ఉన్నటువంటి పరిస్థితుల్లో నాయకత్వ ఆదేశాల మేరకు సూచనల మేరకు నామినేషన్ ఆ ఇష్యూకు సంబంధించి there is no discussion, no controversy అని చెప్పడం ఒకటి నెంబర్ వన్. నెంబర్ టూ, ఈరోజు స్థానికంగా అభ్యర్థులకు సంబంధించి చెప్తాను, నువ్వు పెడితే నేను వెళ్ళిపోతాను ప్రెస్ కాన్ఫరెన్స్ ముందు చెప్తాను నేను. నాకు ముందు నేను నేను అదే
దయచేసి అల్లరి చేస్తే బయటకు వెళ్ళండి. ప్రెస్ కాన్ఫరెన్స్ డిస్టర్బ్ చేయకండి. అన్న వెళ్ళిపోతాడు.
ఆ కూర్చో ప్రెసర్లు కూర్చోపోతే మేమేం చేస్తామమ్మా? ప్రెసర్లు కూర్చోపోతే నేనేం చేయాలి? జరగలేవా పెద్ద వాళ్ళు చెప్తుంటే మరి. బ్రదర్ కూర్చోండి, మీరు కూడా కూర్చోండి కదా. జరగలేరా పక్క జరగలేదు ప్రెస్ కాన్ఫరెన్స్. మనం ఎవరైనా సోషల్ మీడియా బయట మహారాజ్ బయట నాకు కితనా బార్ బోల్తే
ప్రెస్ కాన్ఫరెన్స్ ఉన్నప్పుడు మీ వాళ్ళు పది సార్లు చెప్పిండు, బయట వాళ్ళని పెట్టకండి, మీ పార్టీ నాయకులను పెట్టకండి అని చెప్పి.
చెప్ప పదిసార్లు చెప్పినా వినకపోతే బయట మళ్ళీ అనవసరంగా.
వాళ్ళు మాట్లాడుకోవాలి.
ఏ చెప్పలే సీను,
ఎన్నిసార్లు చెప్పినది కాదు ఇక్కడ మారది.
బయట కూర్చోసేపు కూర్చోండి. మీకు కాదా చెప్తే? రవీందర్ బయట ఒక రెండు నిమిషాలు కూర్చోని. మహారాజ్ ప్లీజ్ బాహర్ బయట రా, అందరు బహుత్ చేరే. ఏ గోపి ఇంకా చెప్పలే పార్టీ కార్యకర్తలు పెద్ద పెద్ద అందరు పోదా అందరు కోఆర్డినేట్ చేసుకోలేరా? అమ్మ మీరిద్దరు రా ముందు రూమ్లో కూర్చోండి, మీరు ప్రత్యేకించి చెప్తారా?
రెండవ ముఖ్య విషయం, నిన్న కూడా నామినేషన్ తర్వాత చెప్పడం జరిగింది. మొదటి దశ ఓటింగ్ తర్వాత నరేంద్ర మోడీ గారికి వెన్నులో వణుకు పుడతా ఉంది, భయపడతా ఉన్నాడు. లేనట్టయితే పది సంవత్సరాల భారతీయ జనతా పార్టీ ఏం చేసిందో చెప్పుకునేటువంటి పరిస్థితిలో లేడు. కానీ ఎలా ఆయన ఈ దేశంలో ఉన్నటువంటి సంపద భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నేరుగా ముస్లింలకే పంచుతారని నిన్న చెప్పినాడు. మళ్ళా నిన్న ఆయన మాట్లాడుతూ దీనికి మూల కారణం ఎక్కడంటే కాంగ్రెస్ పార్టీ పాంచ్ న్యాయ్ పేరు మీద జరిపేటప్పుడు, పాంచ్ న్యాయ్ పేరు మీద కార్యక్రమం తీసుకున్నప్పుడు అందులో దేశవ్యాప్తంగా కులగణ సర్వే చేస్తా అని చెప్పింది. అది భారతీయ జనతా పార్టీకి రుచిస్తలేదు, సంఘ పరివారం రుచిస్తలేదు. దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించి కులగణన జరిగితే వాళ్ళకు న్యాయం జరుగుతుంది అనేటువంటి భయం పట్టుకుని ఈరోజు మళ్ళీ నరేంద్ర మోడీ గారు మీ ఇండ్లు గుంజుకుంటారు, మీ బంగారం గుంజుకుంటారు, మీ సంపద గుంజుకుంటారు. ఒక ప్రధానమంత్రి స్థాయిలో దేశానికి అన్ని వర్గాలకు, దేశం మొత్తం జనాభాకు నాయకత్వం వహించాల్సినటువంటి వ్యక్తి ఆయన ఎలా ఈ విధంగా నీచంగా దిగజారి భారతదేశ సార్వభౌమత్వానికి విఘాతం కలిగే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇది చాలా విచారకరం. దీని మీద దేశంలో ఉన్నటువంటి అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు సోమోటాగా తీసుకొని మరి దీని మీద వ్యవహారం చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నాను. దయచేసి ఇంతటి సీరియస్ ఇష్యూను దేశ ప్రజలు కానీ ఇక్కడ మా కరీంనగర్ లోక్సభలో ఉండేటువంటి వాళ్ళందరూ ఆలోచన చేయండి. కాంగ్రెస్ యాభై అరవై సంవత్సరాలు దేశాన్ని పరిపాలించింది. దేశంలో ఎవరికి కూడా ఏ మతస్థునికి అన్యాయం చేసేటువంటి కార్యక్రమం ఎక్కడ చేపట్టలేదు. అన్ని వర్గాలకు న్యాయం చేసే ప్రయత్నం జరిగింది. మేము అడుగుతా ఉన్నాం, ఈ దేశంలో ఎన్నడైనా ఎనభై ఐదు శాతం హిందువులకు కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిందా? కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు వ్యతిరేకంగా ఏదైనా నిర్ణయం తీసుకుందా? మేం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారిని అడుగుతా ఉన్నాం, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలను మీరు వస్తే హిందువులకు మరింత మేలు జరుగుతుందనే ఆలోచనతోటి మీరు చెప్పినటువంటి మాటలు, హిందువులకు సంబంధించి ఏదో గొప్ప మార్పు జరగబోతుందని చెప్పినటువంటి మాటలను నమ్మి అత్యున్నంగా, అంటే ముప్పై సంవత్సరాల తర్వాత ఒక పార్టీకి ఎంత మెజార్టీ రావన్నో ఏకగ్రీవంగా ఎవరి సహకారం లేకుండా ప్రభుత్వాన్ని ఏర్పరచుకునేంత మెజార్టీ ఇచ్చిన ప్రజలు. మేము అడుగుతున్న పది సంవత్సరాల నేను కూడా ఒక హిందూనే. ఈ దేశంలో ఉన్న హిందువులకు ప్రత్యేకించి మీరు తీసుకున్న నిర్ణయం ఏంది? హిందువులకు ఇచ్చిన రక్షణ, హిందువులకు ఇచ్చినటువంటి ఆర్థిక, సామాజిక, రాజకీయ ఈ సమాజంలో వారి భాగస్వామ్యాన్ని ఏమిచ్చినారు? ఈ దేశంలో ఉన్నటువంటి దళిత వర్గాలకు, బలహీన వర్గాలకు సంబంధించి దేశ జనగణన జరగాలని రెండు వేల పదిలో తీసుకున్న నిర్ణయం ప్రకారం జరిగినటువంటి జనగణన బయట పెట్టాలని డిమాండ్ చేస్తే సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసి బలహీన వర్గాలకు అన్యాయం చేసిన వ్యక్తులు మీరు కాదా? ఎలా బలహీన వర్గాల వాళ్ళు హిందువులు కాదా? వ్యాపారస్తుల పార్టీ భారతీయ జనతా పార్టీ పేదలకు, దళితులకు, బలహీన వర్గాలకు వ్యతిరేక పార్టీ. అందులో ఉన్నటువంటి వాళ్ళు కూడా అటువంటి ఒక ఫ్యూడల్ మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళే ఉంటారు. ఈరోజు ప్రధానమంత్రి స్థాయి మేము అడుగుతాను, ఇలా కాంగ్రెస్ పార్టీలో ఆనాడు ఏర్పాటు చేసినటువంటి ఐఐటీలు, ఐఐఎంల మధ్యలో చదువుకున్న వాళ్ళు ఇలా వందల మంది హిందువులు ఈ ప్రపంచాలనే సీవలుగా ఉన్నారు. ఏది మీరేం చేసారు చెప్పండి? ఏదో రాముని గుడి అని చెప్తే రాముని గుడిలో ఇప్పటి వరకు రాముడు అందరికి సంబంధించి మేము మళ్ళీ చెప్తున్నాం, ఇవాళ కూడా హనుమాన్ జయంతి గుడికి వచ్చినాం. దేవుడికి సంబంధించి రాజకీయాలకు మీరు తెస్తూ దేవుణ్ణి పూర్తిగా గత మూడు నాలుగు నెలలుగా ఊర్లో నరేంద్ర మోడీ చేసిన కార్యక్రమాల ఫోటోలు లేవు. ఇంటింటికి నరేంద్ర మోడీ ఫోటో చూపెట్టి ఓటు అడుగుతలేరు. ఇంటింటికి రాముని ఫోటోలు గోడల మీద జై శ్రీరామ్ అని అక్షింతలు పంచుకొని ఎప్పుడు కూడా గట్లనే పోయినసారి కేసీఆర్ గారు ఒక మాట పొరపాటున హిందుగాలు బొందుగాలంటే ఎట్లయితే గెలిచిర్రో ఇక అదే మాట పట్టుకొని మీరు ప్రచారం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు తెలంగాణలో. తెలంగాణ.